అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏమి వెళ్ళని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నెట్తో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమి అనేది వీడియోలో మాట్లాడుకుందాం. అనంతపురం సరౌండింగ్ ఏరియాస్లో నేను నైట్ కూడా వర్షం అయితే పడింది. ఈవెన్ మదనపల్లిలో ప్రస్తుతానికి అయితే వర్షం అయితే లేదు, కానీ ఆకాశం అయితే మేఘావృతమైంది. మళ్ళీ అల్పపీడనం అయితే ఏర్పడుతున్నది సమాచారం. సో ఆల్రెడీ లేటెస్ట్గా న్యూస్ అయితే చూస్తూ ఉంటాము. I think ఒక 26, 27, 28, 29 ఈ తేదీల్లో ఎస్పెషల్లీ మన అన్నమయ్య, అలాగే చిత్తూరు, కడప, ఎంటైర్ రాయలసీమ జిల్లాలన్నిటికీ కొంచెం ఈసారి భారీ ఇంకా అతి భారీగా వర్షాలు ఉండేటైతే సమాచారం అయితే ఉంది. మళ్ళీ ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది. సో ఇది మ్యాక్సిమం 25, 26, 27, 28 ఈ తేదీల్లో ప్రభావం చూపే అవకాశాలు అయితే క్లారిటీగా ఉన్నాయి. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి స్టాక్ ఎంత మాత్రం వచ్చింది, ఏమి, అలాగే రేట్లు కూడా ఎంత మాత్రం తెలుసుకుందాము. వేలంపాట్లు అయితే ఇంచుమించు సేమ్ టు సేమ్ నేటిలాగే జరుగుతుంది. ఎక్కడ వేలంపాట్లు అటు ఇటు జరుగుతుంది, ఇంచుమించు నేటిలాగే ఉంది మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి అంటే టాప్ రేట్లు మీడియాలో మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తుంది, ఏమి వేయాలనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ప్రస్తుతానికి టాప్ రేట్ విషయం మాట్లాడుకుంటే 710 రూపాయలు టాప్ రేటు. సో మంచి క్లాస్ ఐటాలు అన్నీ 580 రూపాయలు కాటన్, ఇంకా 590, 600, 10, 20, 30, 40, 60, 70, 710 రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికి 450 ఇంకా 550 రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market 710 rupees. अभी तक 710 रुपये तक चल रहा है अनंतपुर टमाटो మార్కెట్ में. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్. ఈ తర్వాత ఏమైనా పెరిగితే ఇంతకు మించి పెరగచ్చా అనేది చూడాలి. సో ప్రస్తుతానికి అయితే 710 రూపాయల వరకు జరుగుతుంది. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఇప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం మీరు బుకింగ్ చేసుకోవాలనుకుంటే అనంతపురం కానీ కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, కందూరు ప్రతి ఏరియాకి మీకు ఆర్టీసీ నవత మాత్రం అవైలబుల్గా.